Q9 న్యూస్కు స్వాగతం. బీజేపీ మోర్తాడ్ మండల శాఖ ఆధ్వర్యంలో అన్ని గ్రామాల్లో టపాసులు పేల్చుతూ సంబరాలు ఘనంగా నిర్వహించారు. మోర్తాడ్ బస్టాండ్ సమీపంలో భారతీయ జనతా పార్టీ మోర్తాడ్ శాఖ ఆధ్వర్యంలో ఢిల్లీ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించినందున సంబరాలు నిర్వహించారు. బీజేపీ మండల అధ్యక్షులు పుప్పాల నరేష్ మాట్లాడుతూ ఢిల్లీలో నేడు బీజేపీ అత్యధిక ఎమ్మెల్యే సీట్లు సాధించడం దేశ ప్రజలు నరేంద్ర మోడీ నాయకత్వం పట్ల విశ్వాసం కలిగి ఉన్నారు అనడానికి ఢిల్లీ ఫలితాలు నిదర్శనమని, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అందిస్తున్న పథకాలను ఆకర్షితులై బీజేపీకి పట్టం కట్టారు. రానున్న రోజుల్లో తెలంగాణలో కూడా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో భోగ దేవేందర్, జేడి గంగారెడ్డి, తీగల రమేష్ రెడ్డి, బీజీ గంగారాం, కుంట శ్రీనివాస్, సంగం అనిల్, కోరం ప్రకాష్, ఉల్లెం సంతోష్, లక్ష్మీ నరసయ్య, గంగారెడ్డి, రాముగౌడ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ గత 27 సంవత్సరాలకు నేడు కేవలం ఇవాళ ఆప్కే అపరిమితమైనటువంటి ఢిల్లీ ఇవాళ అత్యధికంగా మెజారిటీతోని ఢిల్లీ ప్రజలు ఇవాళ డబుల్ ఇంజన్ సర్కార్ని నమ్మి ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు మా రాష్ట్రంలో అభివృద్ధి కావాలంటే రాష్ట్రంలో వేరే పార్టీ ఉండకూడదనే నమ్మకంతో భారతీయ జనతా పార్టీకి 48 సీట్లకు పట్టం కట్టడం జరిగింది. ఆ శుభ సందర్భంలో మోర్తాడ్ మండల భారతీయ జనతా పార్టీ శాఖ ఆధ్వర్యంలో ఇవాళ సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది. ఇది దేశంలోనే ఒక విపత్కరమైనటువంటి గొప్ప పరిణామము. ఎందుకంటే ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, ఎన్నో ఉచిత పథకాలు చెప్పినప్పటికీ ఏదైతే ఆప్ యొక్క పార్టీని నమ్మకుండా ఇవాళ భారతీయ జనతా పార్టీని అత్యధికంగా మెజారిటీతో గెలిపించడం శుభ సంచోదకం. రానున్న రోజులలో ఇవాళ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కూడా జెండా ఎగరవేస్తుందని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నాం. ఇటు సందర్భంగా భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై జవాన్, భారత్ మాతా కే, భారతీయ జనతా పార్టీ, జై శ్రీరామ్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.